Vs news కి స్వాగతం. నిరుపేద దళితులపై కాంగ్రెస్ పార్టీ నాయకుల దాడులపై ఎంపీ మల్లు రవి స్పందించి బాధితులకు సత్వర న్యాయం చేయాలి. బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, జిల్లా ఇన్ఛార్జ్ పృథ్వీరాజ్, జిల్లా అధ్యక్షులు Bonasi Ramchander, advocate Nagar Kurnool assembly incharge Kothapalli కుమారులు మాట్లాడుతూ తాడూరు గ్రామానికి చెందిన నిరుపేద దళిత మహిళా మేరమ్మ 2020వ సంవత్సరంలో ఒక జేసీబీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిందని అన్నారు. తను 31 ఈఎంఐలు పూర్తిగా కట్టిందని, మిగిలిన 13 ఈఎంఐలు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ద్వారా కట్టాలని ఈఎంఐలు పెండింగ్లో ఉంచిన మాట వాస్తవమని అన్నారు. అయితే సీజింగ్ ఏజెంట్ అని చెప్పుకుని బిజినాపల్లి మండలాన్ని కేంద్రానికి చెందిన పవన్ అనే వ్యక్తి మేరమ్మ వద్దు అంటున్నా అడ్డుపడుతున్నా ఆమెకు ఇష్టం లేకున్నా తన కొడుకు ఇంటి దగ్గర లేడు అని చెప్తున్న బలవంతంగా ఫొటోస్, వీడియోస్ తెల్లకాగితంపై 4 అక్షరాలు రాయించుకుని గత 4 నెలలుగా ఒక నిరుపేద మహిళా జేసీబీని అక్రమంగా అనధికారంగా పవన్, అల్లీపూర్ వెంకటస్వామి, అమృత్ రెడ్డి, రామకృష్ణలు తమ వద్ద ఉంచుకోవడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఒకవైపు మహిళా దినోత్సవం జరుపుతూ మహిళలకు ఆర్టీసీ బస్సులు లీజుకు ఇస్తామని చెబుతుంటే ఇక్కడేమో దళిత మహిళ దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకులు జేసీబీలు గుంజుకుంటున్నారని దుయ్యబట్టారు. నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి గారు ఈ సంఘటనపై వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. పార్టీలు ఏవైనా న్యాయం మాత్రం ఆ పాలక కులానికే అని ప్రశ్నించారు. ఏ పార్టీలో అయినా ఆ కులం వారే ఎమ్మెల్యేలు, ఆ కులానికి చెందిన వాళ్లే గ్రామ పెద్దలుగా చలామణి అవుతూ నిరుపేదల ఇళ్లు, భూములు, ఆస్తులు కాజేస్తూ ఉంటే అలాంటి దోపిడీదారులకు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఇలా ఎలా మద్దతు ఇస్తారని నిలదీశారు. ఈ అసెంబ్లీలో 30 ఏళ్లు కష్టపడితే ఈ రోజు ఎమ్మెల్యే కుర్చీపై వారు ఉన్నారని, ఇంత మంచి అవకాశాన్ని వాళ్ళ అనుచరుల కోసం దుర్వినియోగం చేసుకోవద్దని హితవు పలికారు. అధికారంతో పేద ప్రజల మనస్సుల్లో చిరస్థాయిగా నిలబడాలని, అంతే తప్ప అక్రమ కేసుల కోసం, అన్యాయాల కోసం కాదని స్పష్టం చేశారు. స్థానిక పోలీస్ అధికారులు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తే బీఎస్పీ పార్టీ చూస్తూ ఉండదని, అలాంటి అధికారుల ఏకపక్ష విధానాలపై ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతామని అన్నారు. మేరమ్మకు అన్యాయం చేసిన వారిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి రిమాండ్కు పంపాలని కోరారు.
దగ్గరుండి అల్లిపూర్ వెంకటస్వామి వాళ్ళ కొడుకును అడ్డం పెట్టుకొని మా వాళ్ళ జేసీబీ తీసుకున్నాడని మేము ఆరోపణ చేస్తున్నాం. జిల్లా ఎస్పీ గారికి లెటర్ ఇచ్చినాం, జిల్లా నాగర్ కర్నూలు డిఎస్పీ గారికి, సిఐ గారికి లెటర్ ఇచ్చినాం. ఇప్పటి వరకు వాళ్ళని పిలిచి మీరు ఏమైనా మాట్లాడిరా? వాళ్ళని పిలిచి మీరు ఏమైనా మాట్లాడిరా? మా మీద పిటిషన్ రాకముందుకే మమ్మల్ని ఉరుకులాడించి ఉరుకులాడించి ఫోన్లు చేసి పిలుస్తారు కదా, మరి వాళ్ళని ఎందుకు పిలవరు? వాళ్ళని ఎందుకు మాట్లాడరు? వాళ్ళ దగ్గర వాళ్ళనేమో లోపల ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడతారు, మమ్మల్ని ఏమో నిరంతరం వేధింపులకు గురి చేస్తారు. అయ్యా రాజేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి గారు, మీరు మీకు వచ్చిన పదవిని సద్వినియోగం చేసుకొని పేద ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకోండి, మీ అనుచరుల గుండెల్లో కాదు. ఈ నాగర్ కర్నూల్లో మహేంద్రనాథ్ అనే గొప్ప లీడరు ఎప్పుడో చనిపోతే ఆయన 3 విగ్రహాలు పెట్టి ఇప్పటికైనా జయంతులు వర్ధంతులు చేస్తారు. అట్లా లీడర్లు కాండి అబ్బా. మీ అనుచరుల కోసం ఇతరుల ప్రాణాలు పరంగా పెట్టి ప్రాణ ధన మానాలను దోసుకుంటే మీకేం రాదు. దోసుకునేటోళ్ళకి మీరు సపోర్ట్ చేస్తే చరిత్ర ఎలాంటి గుణపాఠం చెప్పాలో అలాంటి గుణపాఠం చెప్తుంది. తక్షణం అమృత్ రెడ్డి పైన సమగ్ర విచారణ చేసి వార్తా కథనాల పైన ఆయన మీద యాక్షన్ తీసుకుని అవసరమైతే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.